జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ముప్పై ఆరవ శ్లోకము. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, పాపాలు అనేటటువంటి సముద్రాన్ని దాటాలి అనంటే ఆత్మజ్ఞానము అనేటటువంటి తెప్ప అవసరము. అర్జున, ఆ పాపాలు ఎట్లాంటివంటే మహాపాపాల కంటే కూడా తీవ్రమైన పాపాలు చేసిన వాడివైనా సరే నీకు ఈ ఆత్మజ్ఞానము అనేటటువంటిది ఉంటే ఆ పాపాల సాగరాన్నంతటిని కూడా దాటవచ్చు. ఆత్మజ్ఞానం అంటే నేను వేరు, శరీరము వేరు, నా లోపల భగవానుడున్నాడు, సమస్త జీవులలో భగవానుడున్నాడు, ఈ ప్రపంచంలో కనిపించేటటువంటి సమస్త వస్తువులలో జీవుడున్నాడు. ఇదంతా కలిపితే బ్రహ్మాత్మక భావన, ఆత్మజ్ఞానము. ఇట్లాంటి జ్ఞానము పరిపూర్ణముగా మనము కలిగి ఉంటే సకల పాపాలను మనము దాటవచ్చు. పాపాలు సాగరము లాంటివి అయినా, భయంకరమైనటువంటి పాపాలైనా వాటిని మనము దాటవచ్చు అంటూ పరమాత్మ ఒక అద్భుతమైనటువంటి తెప్పను, జ్ఞానము అనే తెప్పను మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు, పడవని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పడవను సాధించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, విశ్వామిత్రుడి యొక్క గోత్రములో, కౌశిక గోత్రములో రకరకాలుగా విభాగాలు ఏర్పడ్డాయి. సరే, ఇప్పుడు కొంతమంది రాజుల వివరాలను తెలియచేస్తున్నాను, విను. పురూరవునికి ఆయువు అనే పుత్రుడు ఉన్నాడు. అతనికి నహుషుడు, క్షత్రవృద్ధుడు, రజి, రాభుడు, అనేనుడు అనేటటువంటి బలసంపన్నులైనటువంటి కుమారులు కలిగారు. ఈ కుమారులలో ఒకరైనటువంటి క్షత్రవృద్ధుని యొక్క వంశాన్ని గురించి చెబుతున్నాను, విను. క్షత్రవృద్ధుని యొక్క కుమారుడు సుహోత్రుడు. అతనికి కాశ్యుడు, కుశుడు, గృత్సమదుడు అనేటటువంటి ముగ్గురు కుమారులు. గృత్సమదునికి సునకుడు. అతనికి ఋగ్వేద పారంగతుడైనటువంటి శౌనక ఋషి జన్మించారు.
ఇక కాశ్యునికేమో కాశీ అనేటటువంటి పుత్రుడు, ఆ కాశీకి రాష్ట్రుడు, రాష్ట్రునికి దీర్ఘతముడు, దీర్ఘతమునికేమో ధన్వంతరి దీర్ఘతమసః ఆయుర్వేద ప్రవర్తకః యజ్ఞభుక్ వాసుదేవాంశః స్మృతమాత్ర ఆర్తినాశనః. ఆ దీర్ఘతమునకు యజ్ఞభోక్త అయినటువంటి వాసుదేవుని అవతారము, ఆయుర్వేద ప్రవర్తకుడైనటువంటి ధన్వంతరి కుమారుడు, దీర్ఘతముని కుమారుడు ధన్వంతరి. ఈ ధన్వంతరి యొక్క నామస్మరణ మాత్రము చేతనే మానవులు రోగ విముక్తులు అవుతారు అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ముప్పై ఆరవ శ్లోకము. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.